భారతీయ పోర్టల్ శాఖ తపాలా సేవలతో పాటు ప్రస్తుతం చాలా రకాల ఆర్థిక సేవలు అందిస్తుంది. సామాన్య ప్రజలను పొదుపు మార్గాల వైపు నడిపించేందుకు సంప్రదాయ సేవింగ్ స్కీమ్ అందిస్తూనే వారి కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పించేలా కొత్త కొత్త బీమా పథకాలను అందిస్తుంది. చాలా తక్కువ ప్రీమియంతోనే భారీ మొత్తంలో ఇన్సూరెన్స్ కవరేజ్ కల్పిస్తుంది. ప్రైవేట్ కంపెనీలతో పోలిస్తే మంచి ప్రయోజనాలు కల్పిస్తూ ప్రజలను ఆకర్షిస్తుంది. గత నెలలోనే సరికొత్త యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభించింది భారతీయ పోస్ట్ పేమెంట్ బ్యాంక్. ఇందులో ఏడాదికి 555 కడితే చాలు 10 లక్షల బెనిఫిట్స్ అందిస్తుంది. India post payments bank IPPB ఇటీవలే పర్సనల్ యాక్సిడెంట్ కవరేజ్ పాలసీ తీసుకొచ్చింది. Health plus express health plus schemes launch చేసింది. అన్ని రకాల వ్యక్తిగత ప్రమాద బీమా కవరేజీ పథకాల టెన్యూర్ ఏడాది కాలంగా పోస్టల్ పేమెంట్స్ బ్యాంక్ తెలిపింది. 18 ఏళ్ల వయసు నుంచి 65 ఏళ్ల వయసు వారు health plus express health plus personal accident coverage తీసుకునేందుకు అర్హులుగా తెలిపింది. హెల్త్ ప్లస్ మొదటి ఆప్షన్ ఎంచుకుంటే సమ్ ఇన్షూర్డ్ 5 లక్షలుగా ఉంటుంది. పాలసీ తీసుకున్న వ్యక్తి అనుకోని ఘటన జరిగి మరణించినా, శాశ్వత అంగవైకల్యం పొందిన 100% సమ్ ఇన్షూర్డ్ అందిస్తారు. అలాగే పిల్లల పెళ్లి కోసం 50,000 వరకు చెల్లిస్తారు. అలాగే ఎముకలు విరిగినట్లయితే 25,000 ఇస్తారు. ఈ హెల్త్ ప్లస్ ప్లాన్ తీసుకోవాలంటే ఏడాదికి ప్రీమియం 355 రూపాయలుగా ఉంటుంది. అంటే 355 రూపాయలకే 5 లక్షల బీమా లభిస్తుందని. ఇక హెల్త్ ప్లస్ రెండో ఆప్షన్ చూసుకుంటే ఇందులో 10 లక్షల సమ్ ఇన్షూర్డ్ ఉంటుంది. పాలసీదారు మరణించిన, శాశ్వత అంగవైకల్యం చెందిన 100% చెల్లిస్తారు. ఎముకలు ఇరిగినప్పుడు 25,000 చెల్లిస్తారు. అంత్యక్రియల కోసం 5,000 వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. పిల్లల చదువు కోసం 50,000 వరకు పొందొచ్చు. హెల్త్ ప్లస్ రెండో ఆప్షన్ పొందాలంటే ఏడాదికి 555 రూపాయల ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఇక హెల్త్ ప్లస్ మూడో ఆప్షన్ ఎంచుకుంటే సమ్ ఇన్షూర్డ్ 15 లక్షలుగా ఉంటుంది. పాలసీదారుడు అనుకోని ఘటనలో మరణించిన, శాశ్వత వైకల్యం చెందిన 100% ఇన్సూరెన్స్ సొమ్ము చెల్లిస్తారు. పిల్లల పెళ్లి కోసం 1,00,000 రూపాయలు ఇస్తారు. ఎముకలు విరిగినట్లయితే 25,000 రూపాయలు అందుతాయి. అలాగే హెల్త్ ప్లస్ రెండో ఆప్షన్ మాదిరిగా అన్ని బెనిఫిట్స్ వస్తాయి.